శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మ భువి అవతీర్ణానాం తథా అవతీర్య సకల సచ్చాస్త్రకర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం.
మనము మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మధ్వాచార్యులను సర్వసచ్ఛాస్త్ర కర్తలు అని చెప్పారు. మధ్వాచార్యుల వారు మనం మొదటే చెప్పుకున్నట్లుగా 37 గ్రంథములు సర్వమూల గ్రంథాలను రచించారు. ఈ సందర్భంగా ఆ సర్వమూల గ్రంథముల సంక్షిప్త పరిచయాన్ని మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇంతవరకు గీతా ప్రస్థానము, ఉపనిషత్ ప్రస్థానము, సదాచార గ్రంథములు, స్తోత్ర గ్రంథములు అని ఈ విధంగా అనేక భాగాలను పరిచయం చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు శృతి ప్రస్థానము అంటే వేద ప్రస్థానము. వేదానికి శృతి అని కూడా పేరున్నది. ఎందుకు అంటే ఇప్పుడైతే మనకు పుస్తకాలు ఉన్నాయి, రాత, ప్రింటు అంతా ఉన్నది. అయితే వెనుకటి కాలంలో పరంపరాగతంగా గురువు శిష్యువు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ప్రాతఃసంకల్ప గద్యమునందు మొట్టమొదటగా అదే చెబుతూ ఉన్నారు. ఇక వేదము చదివేటప్పుడు ఏ ఏ భాగానికి ఎవరు ఋషి, ఎవరు దేవత అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకొని జ్ఞానానుసంధానపూర్వకంగా వేదము అధ్యయనం చెయ్యాలి. అలా అధ్యయనము చేసినప్పుడు మాత్రమే ఆ వేదాధ్యయనము మనకు ఫలప్రదమవుతుంది, సార్థకమవుతుంది, దానికి సాఫల్యత ఉంటుంది. ఋషి దేవతాదుల జ్ఞానము లేకుండా చదివితే అది మారకము, అంటే అది మనలను నాశం చేస్తుంది. అదే ఋషి దేవతాదుల పరిజ్ఞానము చేత మనము వేద సాహిత్యాన్ని, వైదిక సాహిత్యాన్ని అధ్యయనం చేస్తే అది మనకు తారకమవుతుంది. ఇదే విషయమే సామవేద బ్రాహ్మణము చెబుతూ ఉన్నది. యోహ వా అవిదితార్ష ఛందో దైవత బ్రాహ్మణేన మంత్రేణ యజతి యాజయతి వా అధ్యాపయతి స్థాణుం వర్ఛతి గర్తే వా పద్యతే ప్రవామీయతే పాపీయాన్ భవతి తస్మాదేతాని మంత్రి విద్యాత్. అదే విషయాన్నే ఈ ప్రమాణము చెబుతూ ఉన్నది.
ఇక ఋషులు దేవతలు ఎవరు అంటే అనంతమై ఉన్నటువంటి, మనం మొదటే చెప్పుకున్నట్లుగా అనంతావై వేదాహ, వేదములు అనంతములు. అనంతంగా ఉన్నటువంటి వేదములకు ఋషులు ప్రతిపాద్య దేవతలు కూడా అనంతంగా ఉంటారు. వారినందరినీ తెలుసుకోవటము ఎలా అని మనకు ఒక సమస్య వచ్చినప్పుడు వేదద్రష్టారులు అని ప్రసిద్ధమైనటువంటి విశ్వామిత్రాదులే ఒక్క స్టేజ్ వరకు ఋషులు అయితే వారికంటే ప్రధానమైనటువంటి ఋషులున్నారు. సకల విద్యలకు వేదలకు ప్రధానంగా ద్రష్టారముని ఎవరయ్యా అంటే శ్రీహరి. శ్రీహరి హయగ్రీవ రూపముతో వేదములను బ్రహ్మకు వేదములను వ్యక్తపరిచారు, అభివ్యక్తి చేశాడు భగవంతుడు. బ్రహ్మకు భగవంతుడు కపిల రూపముతో వేదములను ఉపదేశించాడు. అలా భగవంతుడు ముఖ్య ద్రష్టార ముని అయితే, ఋషి అయితే, తరువాత భగవంతుని నుండి వినినటువంటి ఉపదేశము పొందినటువంటి బ్రహ్మ అనంతరం వచ్చేటటువంటి ఋషులు. ఈ విధంగా ఋషులు వేదమునకు ఉంటూ ఉన్నారు. కాబట్టి మనము వేదములను ఋషి, ఛందస్సు, దేవతల జ్ఞానముతో చదవాలి. వేదవాక్యములను స్వయంగా ఎవరు సాక్షాత్కరించుకొనగలుగుతారో వారు ఆ వేద భాగములకు ఋషులు అని పిలువబడతారు. అంటే వేదవాక్యములను స్వయంగా సాక్షాత్కరించుకోవటము అని అంటే అతడు మహాజ్ఞాని అయి ఉండాలి, మహాతపస్వి అయి ఉండాలి, భగవంతుని హరివాయు గురువుల అనుగ్రహానికి విశేషంగా పాత్రులైనటువంటి వారు మాత్రమే స్వయంగా వేదవాక్యములను సాక్షాత్కరించుకొనగలరు. వారు ఆ వేద భాగములకు ఋషులుగా పిలువబడతారు అని ఈ ప్రమాణం చెబుతూ ఉన్నది. యహ పశ్యతి స్వయం వాక్యం స ఋషిస్తస్య కీర్తితః అని. ఇక వేదములకు ఎన్ని అర్థాలు అని అంటే మనకు ఒక ప్రమాణము చెబుతూ ఉన్నది, పురాణ ప్రమాణము. త్రయో అర్థాః సర్వవేదేషు దశార్థాః సర్వభారతే విష్ణోః సహస్రనామాపి నిరంతర శతార్థకం అని. అంటే వేదములకు 3 అర్థములు, భారతానికి 10 అర్థములు, విష్ణు సహస్రనామానికి 100 అర్థములు అని చెబుతున్నారు. ఈ విధంగా వేద ప్రస్థానము, శృతి ప్రస్థానములో మనకు ఋగ్వేదములో ఉన్నటువంటి కొన్ని రుక్కులకు మాత్రమే 40 సూక్తములకు 489 రుక్కులకు మాత్రమే మధ్వాచార్యుల వారు భాష్యాన్ని రచించారు. అది ఋగ్భాష్యము అని చెప్పబడుతూ ఉన్నది. ఆ ఋగ్భాష్యము యొక్క సంక్షిప్త పరిచయము ఇప్పుడు మీకు నేను చేయటం జరిగింది. ఇక వేదాన్ని చదవాలి, అధ్యయనం చేయాలి అంటే ఛందస్సు, ఋషి, దేవత తెలుసుకోవాలి అని చెప్పుకున్నాం కదా. ఆ ఛందస్సును అక్షర గణనముతో లెక్కించటం కాదు. ఉదాహరణకు గాయత్రి ఛందస్సు 24 అక్షరములు. కేవలము అక్షరములను లెక్కించటం చేత ఇది గాయత్రి ఛందస్సు, ఇది బృహతీ ఛందస్సు అని తెలియటమే కాకుండా ఆయా ఛందస్సుల అభిమాని దేవతలను మనం తెలుసుకోవాలి. ఈ ఛందో పరిజ్ఞానాన్ని మనకు ఇచ్చినటువంటి వారు, దానిపైన విశేషంగా వెలుతురును ప్రసరింపజేసినటువంటి వారు మధ్వాచార్యుల వారు తమ ఋగ్భాష్యమునందు. వైదిక ఛందస్సు అభిమాని దేవతలు ఈ విధంగా ఉంటూ ఉన్నారు. గాయత్రి ఛందస్సు, దానికి అభిమాని దేవతలు మహాలక్ష్మి, సరస్వతి, భారతి, గరుడ మరియు స్వాహా దేవతలు. ఉష్ణిక్ ఛందస్సుకు అభిమాని దేవత సంజ్ఞ. అనుష్టుప్ ఛందస్సునకు సరస్వతి, రోహిణీ దేవతలు. బృహతి ఛందస్సునకు మహాలక్ష్మి, సరస్వతి, భారతి, గరుడు, తార. పంక్తి ఛందస్సునకు శచి, మిత్రావరుణ వరుణుల పత్నులు. జగతి ఛందస్సునకు వారుణి మరియు సకల దేవతా స్త్రీలు. అతి ఛందస్సునకు సర్వదేవతా స్త్రీలు. విరాట్ ఛందస్సునకు మిత్రావరుణుని పత్నులు. ఈ విధంగా ఛందస్సులు వాటి అభిమాని దేవతల వివరణ. ఇక మధ్వాచార్యుల వారి ఋగ్భాష్యము అత్యంత అపూర్వమైనటువంటి మహిమలు కలిగినటువంటి ఒక విశ్వకోశంగా ఉంటూ ఉన్నది.
దీనిని ఋగ్భాష్యాన్ని సమగ్రంగా మనము అధ్యయనం చేస్తే వైదిక ప్రపంచాన్ని సరిగా మనము అర్థం చేసుకోవటానికి సాధ్యమవుతుంది. అంటే ఋగ్భాష్యము సమగ్ర వైదిక ప్రపంచ అధ్యయనానికి ఉపయుక్తమైనటువంటిది అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా శృతి ప్రస్థానము ఋగ్వేదములో ఉన్నటువంటి కొంత భాగమునకు మధ్వాచార్యుల వారు భాష్యాన్ని రచించారు. ఋగ్భాష్యము ఇది సర్వమూల గ్రంథములలో శృతి ప్రస్థానములో ఉన్నటువంటి గ్రంథము. మధ్వాచార్యుల వారి సాక్షాత్ శిష్యులు పద్మనాభ తీర్థులు, నరహరి తీర్థులు, మాధవ తీర్థులు, అక్షోభ్య తీర్థులు. ఈ సాక్షాత్తు నలుగురు శిష్యులలో మాధవతీర్థుల వారు మధ్వాచార్యుల వారు రచించినటువంటి ఋగ్భాష్యాన్ని అనుసరించి, ఆ సరళిని అనుసరించి మాధవతీర్థుల వారు 4 వేదాలకు భాష్యాలను రచించారు. భాష్యాన్ని రచించి ఋగ్ యజుర్ సామ అథర్వణ వేదములకు భాష్యాన్ని రచించి వాటిని మధ్వాచార్యుల వారికి గురువులకు సమర్పించినప్పుడు మధ్వాచార్యులకు చాలా సంతోషం కలిగింది. నా శిష్యుడు నేను రచించినటువంటి ఋగ్భాష్య సరళిని అనుసరించి అద్భుతంగా 4 వేదములకు భాష్యాన్ని రచించారు అని సంతోషించి ఏమి ఇవ్వాలి నా శిష్యునికి అని వారు ఆలోచించగా వారికి తమ వెనుకటి అవతారం గుర్తుకు వచ్చిందట. ఏమని? వారు త్రేతాయుగంలో హనుమంతుడిగా రామచంద్రుని సేవను అనితర అసాధారణంగా చేసినప్పుడు శ్రీరామచంద్రుడు హనుమంతునికి ఏమి ఇవ్వాలి అని ఆలోచించగా హనుమంతుడు విరక్త శిఖామణి, హనుమంతునికి ఏది వద్దు. అప్పుడు భగవంతుడు ఏం చేశాడట? తన సహభోగాన్ని ఇచ్చాడు. స్వాత్మ ప్రధానమధికం, తన సహభోగానంటే ఆలింగనాన్ని ఇచ్చాడట. అది కేవలం ఒక లక్ష్మీదేవికి మాత్రమే పరిమితమైనటువంటి ఆలింగనాన్ని హనుమంతునికి ఇచ్చాడు. అది మధ్వాచార్యుల వారికి గుర్తుకు వచ్చి నా శిష్యునికి నేను ఏమి ఇవ్వగలవాడను అని ఆలోచించి అంతవరకు రామచంద్రుని వారు పూజిస్తున్నారు. ఎవరిని? రామచంద్రుల వారు గజపతిరాజు భాండాగారంలో ఉన్నది. అంతకు ముందు మధ్వాచార్యుల వారు తాము ప్రతినిత్యము వీర రామచంద్రుణ్ణి పూజిస్తూ ఉండిరి. అటువంటి తాము ప్రతినిత్యము పూజించేటటువంటి ఆ మూల వీర రామచంద్రుని ప్రతిమను మాధవతీర్థుల వారికి ఇచ్చారు. దానిని వారు స్వీకరించి వారి పరంపరను మాధవతీర్థ మఠము అని చెప్పి తమ పరంపరను ప్రారంభించారు. ఆ మాధవతీర్థ శ్రీమఠము యొక్క ముఖ్య ప్రతిమ ఏది అంటే సర్వజ్ఞాచారుల వారి చేత, మధ్వాచారుల వారి చేత పూజింపబడినటువంటి మూల వీరరామచంద్రుడు. ఇంకొక ఈ ప్రతిమ యొక్క వైశిష్ట్యం ఏమిటి అని అంటే, రాముడు కృష్ణుడు అంటే మనకందరికీ ఎలా తెలుసుకుంటాము? రాముడు అంటే బాణము ఉంటుంది, ధనుస్సుంటే రాముడు, నెమలి పింఛము చేతిలో పిల్లనగోవి ఉంటే కృష్ణుడు అని. అదేవిధంగా అన్ని రామ ప్రతిమలకున్నట్లుగా ఈ మూల వీరరామచంద్రుని ప్రతిమకు కూడా ధనుస్సున్నది, బాణమున్నది. అయితే ఇంకొక వైశిష్ట్యం ఏమిటి అని అంటే, ఆ వీర రామచంద్రుని ప్రతిమయందు ఈ నడుము భాగంలో బంగారు ఖడ్గమున్నది, స్వర్ణ ఖడ్గమున్నది, తనుమధ్యే లసత్ ఖడ్గం అని. అంటే ఆ వీర రామచంద్రుని ప్రతిమకు వైశిష్ట్యత ఏమిటి, విశేషమేమిటి అంటే, బాణము ధనుస్సుతో పాటుగా నడుమునందు బంగారు ఖడ్గమున్నది. వీర అంటే ఆరబ్ధాంతగామి, అంటే ఒక పనిని ప్రారంభించి ఆ పని యొక్క అంత్యాన్ని, ఆ పనిని ముగించేటటువంటి వాడు వీరుడు. ఆ రామచంద్రుని, వీరరామచంద్రుని ప్రతిమయందున్న నడుము యందున్నటువంటి ఆ బంగారు ఖడ్గము రామచంద్రుని యొక్క వీరత్వాన్ని చూపిస్తూ ఉంటుంది, ద్యోతకంగా ఉంటూ ఉన్నది. అటువంటి తాము పూజించినటువంటి వీరరామచంద్రుని ప్రతిమను మాధవతీర్థులకిస్తే మాధవతీర్థుల వారు తమ పరంపరను కొనసాగించి వారి తరువాత మధుహరి తీర్థులు, నారాయణ తీర్థులు, పరంజ్యోతి తీర్థులు ఈ విధంగా మధ్వాచారుల వారి నుండి అవిచ్ఛిన్నంగా ఎక్కడ వేరు కాకుండా అవిచ్ఛిన్నంగా 800 సంవత్సరాలకు పైగా మాధవతీర్థ మఠము పరంపరగా వస్తూ ఉన్నది. వచ్చి ఇప్పుడు దాని యొక్క మూల స్థానము కర్ణాటకలోని కోలారు జిల్లా యందు తంబిహళ్ళి అని గ్రామంలో ఉంటూ ఉన్నది. అక్కడ వ్యాసరాజస్వాముల వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి ఆంజనేయ స్వామి సన్నిధానము, అక్కడ మాధవతీర్థ మఠము యొక్క మూలస్థానం ఉన్నది. ఆ మఠమునందు ప్రసక్త పీఠాధిపతులైనటువంటి శ్రీ శ్రీ విద్యాసాగర మాధవ తీర్థుల వారు ఆ వీరరామచంద్రుని ప్రతిమను పూజిస్తూ ఉన్నారు.
విద్యాసాగర మాధవ తీర్థుల వారు గత 22 సంవత్సరముల నుండి ఆ పీఠమునందు పీఠాధిపతులుగా విరాజమానులై మఠాన్ని ఆ అనేక ఎత్తుకు, అత్యంత ఎత్తుకు వారి కాలంలో తీసుకొని వెళ్ళటం జరిగింది. ఇది ఎందుకు ఇక్కడ చెబుతున్నాను అని అంటే, మధ్వాచార్యుల వారి ఋగ్భాష్యము యొక్క సరళిని అనుసరించి వారి సాక్షాత్ శిష్యులైనటువంటి మాధవతీర్థుల వారు 4 వేదములకు భాష్యాన్ని రచించి చతుర్వేద భాష్యకారులుగా ప్రసిద్ధులయ్యారు. ఇక్కడ శృతి ప్రస్థానము, వేద ప్రస్థాన గ్రంథాన్ని పరిచయం చేసేటట్టు సందర్భంలో 4 వేదములకు భాష్యాన్ని రచించినటువంటి మాధవతీర్థులు, మాధవతీర్థుల మఠము అనేటటువంటిది ఎక్కడ ఉన్నది అనేటటువంటి పరిచయాన్ని మీకు చేస్తూ, మాధ్వులందరూ కూడా ఎవరైతే బెంగళూరుకు కానీ ముళబాగులకు కానీ వచ్చినప్పుడు ఆ మాధవతీర్థ మఠానికి రండి. ముళబాగులు నుండి బెంగళూరుకు పోయేటప్పుడు 15 కిలోమీటర్లు, బెంగళూరు నుండి ముళబాగులకు తిరుపతి వెళ్ళే రూటులో కోలారైన తర్వాత 15 కిలోమీటర్ల దూరంలో మాధవతీర్థ మఠ యొక్క మూల స్థానం అక్కడ ఉన్నది. అక్కడ పీఠాధిపతులు ఉన్నారు, సీనియర్ జూనియర్ పీఠాధిపతులు ఉన్నారు. అక్కడ అందరూ వచ్చి, భక్తులు వచ్చి ఆ మఠానికి వచ్చి ఆచార్యకరార్చిత వీరరామచంద్రుని దర్శనం గావించుకొని, వ్యాసరాజ ప్రతిష్ఠిత ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదము తీసుకుని వెళ్ళాలి అని మీకందరికీ ఇందు మూలంగా మీకు విజ్ఞప్తిని చేస్తూ మీకందరికీ ఆహ్వానాన్ని ఇస్తూ, ఈరోజు శృతి ప్రస్థానము, వేద ప్రస్థానమైనటువంటి దానిలో వచ్చేటటువంటి ఆచార్యుల వారు రచించినటువంటి ఋగ్భాష్య గ్రంథము యొక్క అతి సంక్షిప్త పరిచయం చేయటం జరిగింది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.